Hi viewers, welcome to మా ఇంటి అమృతం. ఈరోజు క్యాబేజీ పప్పు వండుకుందాం. అది ఎలా అంటే క్యాబేజీని చిన్న ముక్కలుగా కట్ చేసి కడుక్కోవాలి. అలాగే కందిపప్పు కూడా ఒక రెండు సార్లు కడిగి నానబెట్టాలి. వన్ అవర్ లేదా హాఫ్ అన్ అవర్ అని నానబెట్టాలి. ఇప్పుడు రెండు కలిపి మనం స్టవ్ మీద పెట్టి ఉడకబెట్టుకుందాం. ఇది కుక్కర్లో వేయట్లేదు, కుక్కర్లో వేస్తే పప్పు మెత్తగా అయిపోతుంది. ఈ పప్పు మెత్తగా అయిపోతే బాగోదు, పొడి పొడిగా ఉండాలి. అందుకని నేను గిన్నెలోనే వేస్తున్నాను. గిన్నెలో పప్పు క్యాబేజ్ రెండు వేసి ఒక చిన్న గ్లాస్తో వాటర్ వేసి సరిపోతుంది. ఎందుకంటే కందిపప్పు నానబెట్టాం కదా, హాఫ్ అన్ అవర్ నానబెట్టాను నేను. కొద్దిగా పసుపు వేసి ఉడికించుకున్నాను. ఇలా నీళ్ళు వేసి తొందరగానే ఉడికిపోతుంది. మరీ మెత్తగా అయిపోకూడదు పప్పు. ఇలా పప్పు తీసుకుని ఇలా విరగొట్టి చూస్తే ఇలా విరిగితే చాలు, అయిపోయినట్టే. ఇప్పుడు ఒక పది తొమ్మిది లేదా పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి కారం అయితేనే బాగుంటుంది దీంట్లోకి. అలాగే ఒక్క స్పూన్ కారం వేసాను. తగినంత ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు మొత్తం అంతా ఒకసారి కలుపుదాం. క్యాబేజీ శనగపప్పు కూడా వండుకుంటారు, కాకపోతే శనగపప్పు కొందరు గ్యాస్ అని ఇష్టపడరు కదా, అప్పుడు కందిపప్పు వేసుకోవచ్చు ఇలా. ఇప్పుడు మరొక గిన్నె తీసుకొని ఒక రెండు స్పూన్స్ ఆయిల్ వేసాను. రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి నెయ్యి వేసుకోవాలి. ఒక స్పూన్ కానీ రెండు స్పూన్లు కానీ. మనం పప్పు ఎప్పుడు వండినా కూడా నెయ్యి వేస్తే తాలింపులో అది రుచి వాసన రెండు కూడా చాలా బాగుంటాయి. ఇప్పుడు ఒక అర డజన్ వెల్లుల్లి చితకొట్టి వేసాను. ఇవి వేగిన తర్వాత ఆవాలు జీలకర్ర ఒక ఒక స్పూన్ వేసాను, రెండు కలిపి. ఇప్పుడు అవి కూడా కొంచెం వేగాలి. వేగిన తర్వాత ఎండుమిర్చి వేస్తున్నాను, ఒక మూడు నాలుగు ఎండుమిర్చి. తర్వాత కొద్దిగా కరివేపాకు. మొత్తం తాలింపు అంతా వేయించుకోవాలి దోరగా. స్టవ్ సిమ్లో పెట్టుకొని దోరగా వేగనివ్వాలి. దోరగా వేగితే ఇప్పుడు మనం ఉడికించుకున్న పప్పు క్యాబేజ్ ఉంది కదా, అది ఇందులో వేసేయాలి తాలింపులో. ఇప్పుడు మొత్తం అంతా ఇలా కలుపుకోవాలి. వాటర్ లేకుండా ఉంచుకోవాలి, కొద్దిగానే వాటర్ వేసుకోవాలి ఉడికేటప్పుడు. అప్పుడు మనకి పప్పు పొడి పొడిగా వస్తుంది, బాగుంటుంది. ఈ క్వాంటిటీలో దించేసుకుంటే అయిపోతుంది. చల్లారిన తర్వాత పొడిగా అయిపోతుంది అది. ఇలా ఉండాలి.
అయిపోయింది, తీసేసాను నేను. ఇది కొంచెం చల్లారిందంటే పొడి పొడిగా అనిపిస్తుంది, బాగుంటుంది ఇది. ఇది రైస్లోకి చపాతీలో కూడా బాగుంటుంది. కందిపప్పు క్యాబేజీ, శనగపప్పు కంటే కందిపప్పులోనే చాలా రుచి వస్తుంది క్యాబేజీ. ఇలా ఏదైనా ఫ్రై పెట్టుకుని తింటే చాలా బాగుంటుంది, సూపర్ టేస్ట్తో. Thanks for watching.